తమాషా కొద్దీ ఏమీ తెలవకుండా ఏమీ తెలవకుండా విషయం అర్థం చేసుకోకుండా గుడ్డిగా ఎడ్డిగా కొంతమంది వ్యక్తులను కొన్ని సంస్థలను సమర్థిస్తే అది చాలా ప్రమాదకరం. ఇది ఇప్పుడు తెలుస్తలేదు మీకు. నిన్ననే ఒక ఆయన చెప్పిన, ఏదైతే ఈవీఎంలు తయారు చేసేటువంటి కంపెనీ ఉంటుందో ఆ కంపెనీలో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు ఇలా భారతీయ జనతా పార్టీలో ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈవీఎంల కాడ వాళ్ళ మనుషులు వచ్చేసిరు, ఎలక్షన్ కమిషన్ లో వాళ్ళ మనుషులు వచ్చేసిరు, ఈడీ సిబిఐ IT వీళ్ళ వీళ్ళ చేతుల్లోనే ఉంది, మీడియా వీళ్ళ చేతుల్లోనే ఉంది. నోరు తెరిస్తే ఈడీ కేసు. ఎంత ప్రమాదంలో ఉందో ఆలోచన చేసుకోరు. భారతదేశంలో ఇవి చివరి ఎన్నికలు అయ్యేటువంటి సంకేతాలు కనిపిస్తా ఉన్నాయి. నరేంద్ర మోడీ కనుక మళ్ళీ గెలిస్తే, ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూస్తే పది గంటల్లో నాలుగు పాయింట్ ఆరు మిలియన్ల మంది చూసిరు. ఇది ఎందుకు చూసిరు, ఏం కథ, ఈ అబ్బాయి ఏం చెప్తా ఉన్నాడు అనేది ఒకసారి చూడరు, విత్ ఆధారాలతో సహా ఉంటది. ఇందులో చాలా ప్రమాదంలోకి పోతా ఉన్నాం. ఇన్ని రకాలైనటువంటి వ్యవస్థలను దుర్వినియోగం చేసినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రేపు పొద్దుగాల ఏమంటారు, వాళ్ళ వాళ్ళ నాయకుడు ఏమంటుండు, వాళ్ళ పార్టీ నాయకుడు, మాకు నాలుగు వందల ఎంపీ స్థానాలు వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారు. భారత రాజ్యాంగాన్ని మారిస్తే ఏం జరుగుతుంది? ఇక్కడ ఈ దేశంలో ప్రతి వ్యక్తికి జీవించే హక్కు ఉంది చూసినావా, అది ఉండకపోవచ్చు. లేలే ఇక్కడ కొంతమంది బతకాలి, మిగతా వాళ్ళని చంపేయాలంటే డిక్టేటర్షిప్ అంటారు దీన్ని. నరేంద్ర మోడీ గారు తెలియని నియంతలాగా తయారైపోయింది ఈ దేశానికి. అందుకోసమే అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది మొన్న, అందుకోసమే జర్మనీ మాట్లాడుతా ఉంది, అందుకోసమే లండన్ మాట్లాడుతా ఉంది, ఏంది ఇక్కడ ఇట్లా జరుగుతుంది ఏంది దేశంలో అని. వెంటనే వీళ్ళు కౌంటర్, నరేంద్ర మోడీ మా దేశ సార్వభౌమాధికారంలోకి మీరు వేలు పెట్టాల్సిన అవసరం లేదని అంటారు. ఐక్యరాజ్య సమితి అదే చెప్తా ఉంది, ఏదో జరుగుతుంది ఇండియాలో అని. ఈ దేశ ప్రజలు గుడ్డిగా నమ్మి గుడ్డిగా కళ్ళు మూసుకొని భక్తుల లెక్క తయారైతే మోడీకి మీరు చూడండి ఎంత పెద్ద ప్రమాదం ఉందో ఈ దేశానికి. విపక్షాల మెడలకు కళ్ళెమేసి, గొలుసులేసి, నోర్లు కట్టేసి, కాళ్ళు కట్టేసి, మీడియా గొంతు పైన కాలు పెట్టి డిక్టేటర్షిప్ చేస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ. ఈ ఎలక్షన్ కమిషన్ లో చీఫ్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒకరు ఉంటారు, ఎలక్షన్ కమిషనర్ ఒకరు, ఎలక్షన్ కమిషనర్ ఒకరు, వీళ్ళు ఇట్లుంటున్నట్టు.
కమిషనర్లు ఇద్దరు ఉంటారు.
అయితే ఇది ఎట్లుంటుండే ఎన్నిక ముందు supreme court C J I, chief justice of India ఉంటుండే, తర్వాత రెండోది ప్రధానమంత్రి, మూడోది ప్రతిపక్ష నాయకుడు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు. అంటే ఇక్కడ ఆపోజిషన్ పార్టీకి అవకాశము, ప్రతిపక్ష నాయకుడికి, అధికార పార్టీకి, వీళ్ళిద్దరు కాకుండా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళని ఎంపిక చేసేటోళ్ళు ఎవరు ఉండాలనేది. కానీ మోడీ ఏం చేసిండు ఎరికైనా, సుప్రీంకోర్టు అవసరం లేదు ఇక్కడ అని సుప్రీంకోర్టును తీసేసి సుప్రీంకోర్టును తీసేసి ఏం చేసిండు, కేంద్ర మంత్రి వర్గంలోంచి ఒక మంత్రి, కేంద్ర మంత్రి వర్గంలోంచి ఒక మంత్రి అంటే ఇప్పుడు ఎవరిని పెట్టిరు, మోడీ, అమిత్ షా, అధీర్ రంజన్, ఎవరు కాంగ్రెస్ పార్టీ విపక్ష నేత. ఇందులో మెజారిటీ ఇద్దరు ఎవరు ఒకరిని సూచిస్తే వాళ్ళకన్నట్టు. నరేంద్ర మోడీ, అమిత్ షా ఎవరు చెప్తే గాలేగా. ఇగో ఇట్లా ఏం చేసిరు, ఇగో వీళ్ళిద్దరిని తెచ్చిపెట్టారు.
ముగ్గురు వచ్చారు.
ఇప్పుడు election commission one, election commission two, ఇద్దరిని తీసుకొచ్చి పెట్టారు. వీళ్ళిద్దరు ఎవరైనా అంటే గతంలో నరేంద్ర ఏది అమిత్ షా దగ్గర పనిచేసినటువంటి వ్యక్తులు వీళ్ళంతా. ఈ ఎలక్షన్ కమిషన్ నే కంప్లీట్ గా కంపు చేసేసి, ఎలక్షన్ కమిషన్ సెలక్షనే దొడ్డిదారిన చేసి, సుప్రీంకోర్టు ప్రమేయం లేకుండా దొడ్డిదారిన మొత్తం ఒక రాజ్యాంగ వ్యవస్థను, ఇండిపెండెంట్ బాడీని సత్యనాశనం చేసి, రాహుల్ గాంధీ గారు మొత్తుకుంటుంది అదే ఎంపైర్లను పెట్టుకున్నాడు అని. ఇగో ఇదే వీళ్ళిద్దరే ఎంపైర్లు. ఇక ఎన్నికలు ఏడ పారదర్శకంగా అవుతాయి, ఎందుకైతాయి? ఇక్కడ మొన్న ఒక ఈసీ సడన్ గా పశ్చిమ బెంగాల్ నుంచి వస్తూ వస్తూ రాజీనామా చేసేసిండు, ఇంకా ఆయనకు సర్వీస్ ఉంది. ఎందుకు? వీళ్ళు వీళ్ళు బెదిరించారు, వీళ్ళు బెదిరించారు, నువ్వు రాజీనామా చేయి మా వాళ్ళని పెట్టుకుంటామని మా వాళ్ళని పెట్టేసారు. ఇప్పుడు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఒక్కడే, ఇక మీ కింద ఉన్నటువంటి ఎలక్షన్ కమిషనర్లు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు కంప్లీట్ గా మోడీ మనుషులే.
స్వతంత్ర ప్రతిపత్తి సంస్థలకు ఇట్లా బాయ్. ఆ ఎర్రబెల్లి దయాకర్ రావు ఏమో అంటున్నాడు ఈరోజు కవిత.
కవిత గురించి యాద చేస్తున్నారు.